హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కర్రీని డిఫరెంట్గా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను.
ఈ చికెన్ కర్రీ బగారా రైస్లోకైనా, రోటీలోకైనా, చపాతీలోకైనా, పుల్కాలోకైనా, ఎందులోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా.
మరి లేట్ చేయకోకుండా వీడియో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కర్రీ తయారు చేయడం కోసం ఒక అరకిలో వరకు చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ నీచువాసన లేకోకుండా కొద్దిగా కల్లుప్పు వేసుకొని ఒకటికి రెండుసార్లు బాగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కర్రీకి సరిపడా కల్లుప్పుని వేసుకోవాలి.
ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు,
2 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా ఉన్న పెరుగుని వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఈ చికెన్కి పసుపు, ఉప్పు, పెరుగు అంతా బాగా పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 20 నిమిషాలు మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కర్రీ తయారు చేయడం కోసం స్టవ్ మీద ఒక వెజిల్ పెట్టుకొని ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక పెద్ద సైజులో ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఈ ఉల్లిపాయలన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత అందులోనే ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెను వేసుకోవాలి. వేసుకొని మంట సిమ్లోని పెట్టుకొని ఈ చికెన్ అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే 1.5 టీ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. ఒకవేళ మీరు స్పైసీగా తినాలనుకుంటే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టమోటా కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇలా టమోటా అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి ప్లేట్ మూసి పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి చూపిస్తున్నాను, చికెన్లోంచి నీళ్ళు ఊరినాయండి. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఈ చికెన్లోంచి నీళ్ళని పూర్తిగా ఇంకిపోయి నూనె పైకి తేలేంత వరకు ఈ చికెన్ని బాగా ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత చికెన్ చూపిస్తున్నాను చూడండి, నీళ్ళన్నీ పూర్తిగా ఇంకిపోయి ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఈ చికెన్ అంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకుందాము. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ని ఇలా చేత్తో ఒకసారి నలిపి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అర టీ స్పూన్ సోంపు పొడి, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకొని అంత బాగా ఈ ముక్కలకు పట్టేటట్లు కలుపుకోవాలి. ముక్కలు విరిగిపోకుండా నెమ్మదిగా అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అంత బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న టీ గ్లాస్ అంతా నీళ్ళని పోసుకోవాలి.
నీళ్ళని పోసుకున్న తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి. మనం చికెన్ పెరుగులో నానబెట్టుకున్నాం కాబట్టి చికెన్ తొందరగా ఉడికిపోతుంది. అలాగే ముక్కలు కూడా చాలా మెత్తగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. ఈ చికెన్ కర్రీ మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చికెన్ అంతా బాగా కలుపుకున్నాక మంట సిమ్లోనే పెట్టుకొని ఒక 3 నుంచి 4 నిమిషాలు మూత పెట్టేసుకొని చికెన్ బాగా ఉడికించుకోవాలి. నీళ్ళు పూర్తిగా ఇంకిపోవాలి. 4 నిమిషాల తర్వాత చూడండి, చికెన్లోంచి నీళ్ళు పూర్తిగా ఇంకిపోయాయి. అలాగే ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయిపోయిందంటే మనకు చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్లే. ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము. చికెన్ అంతా ఇలా కలుపుకున్నాక ఆఖరిగా ఇందులోకి కొత్తిమీరని వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, చాలా యమ్మీ యమ్మీగా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. డెఫినెట్గా ట్రై చేయండి. నేనైతే ఈరోజు బగారా రైస్లోకి ఈ చికెన్ కర్రీని సర్వ్ చేసుకున్నాను. సూపర్ సూపర్ టేస్టీగా, చాలా స్పైసీగా, చాలా బాగుంది.
ఈ చికెన్ కర్రీ కర్నూలులో ఒక రెస్టారెంట్లో తిన్నాను. ఈ చికెన్ రెసిపీ వాళ్ళని అడిగి మరీ తెలుసుకున్నాను. చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి.
మీ అందరికీ ఈ చికెన్ కర్రీ తప్పకుండా నచ్చుతుంది. మీకు ఎలా కుదిరిందో నాతో మాత్రం షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోదండి. ఫ్రెండ్స్, మరి చికెన్ కర్రీ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి యమ్మీ అండ్ టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.